Hi viewers, seriously డబ్బు అనేది ఉంటే చాలు, ఇక ఏం చేయటానికైనా వెనకాడరు కొంతమంది అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఏమైనా నటిస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి, ఇంకా డబ్బులు ఏం చేయాలి, ఎంజాయ్ చేయాలి. అలా Tollywoodలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళు స్టార్ హీరోలా, నార్మల్ హీరోలా, బుల్లితెర నటులా, ప్రొడ్యూసర్లా, డైరెక్టర్లా ఎవరో కానీ ఆల్రెడీ పోలీసుల దగ్గర కొంత లిస్ట్ వచ్చేసింది. ఎవరి ద్వారా? అఖిల్ పైల్వాన్. ఈ Ramnagar Akhil Pailwan Phoneలో ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తున్నారు, కోర్టు ముందు ప్రవేశపెట్టారు, జ్యుడిషియల్ రిమాండ్, ఆ తర్వాత వచ్చేసి పోలీస్ రిమాండ్కి ఇచ్చారు. పోలీస్ రిమాండ్లో మొత్తం విచారిస్తుంటే అతని దగ్గర మొత్తం డేటా మొత్తం తీస్తుంటే షాక్ అవుతున్నారు వాళ్ళు. ఒకటి కాదు, రెండు కాదు, రసిక మహారాజులు, రసిక శిఖామణులు కుప్పలు కుప్పలు Tollywoodలో ఉన్నారు. అంతేనా? హైదరాబాద్ నుండి బడా బడా బాబులు వీళ్ళేనా? ముంబై, కలకత్తా, నార్త్ ఇండియా, ఇటు చెన్నై, Srilanka, ఈ బ్యాచ్ అంతా కూడా. ఈ Akhil Pailwan Phoneలో అతని దగ్గర ఉన్న ఫోన్లు, మిగతా ఫోన్లు చూస్తే దాదాపు కొన్ని వందల మంది కాంటాక్ట్స్లో ఉన్నారు. ఏమండి, ఒక ప్రాస్టిట్యూట్ ఫోన్లో ఒక స్వామీజీ నెంబర్ ఉందనుకోండి, అతను కూడా అంత లింక్ పెట్టుకున్నట్టు మీరు అంటారేమో. నేను అట్లా అంటలేదమ్మా. వీళ్ళతో మాట్లాడటం కావచ్చు, ఫ్రీక్వెంట్ కాల్ చేసుకోవడం కావచ్చు, ఇలా రకరకాలుగా వాటికి సంబంధించి డేటా కార్డు తీస్తుంటే ఈ అఖిల్ పైల్వాన్ వచ్చేసి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ట్రాన్సాక్షన్స్, ఫోన్ కాల్స్ ఇవన్నీ నడిపించేసి అమ్మాయిలని జాబుల పేరుతో వారిని తీసుకొచ్చి ట్రాప్ చేసి ఏకంగా మొన్నటిగా మొన్న ఈ అబిడ్స్ ఫార్చ్యూన్ హోటల్లో 25 రోజులుగా 16 రూముల్లో వాళ్ళని ఉంచి వితౌట్ ప్రాపర్ అడ్రస్ ప్రూఫ్లు వ్యభిచారం చేపిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గరకు వస్తూ పోయేది ఎవరు అంటే Tollywood వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, ఇక వాళ్ళు వీళ్ళు అంట. ఇందులో అసలు ట్విస్ట్ చూడండి, అమ్మాయిని ఇక్కడ తీసుకొస్తాడు, డేటా మొత్తం వేస్తాడు, ఎవరు వాళ్ళు ఎక్కడ ఏంటని మొత్తం. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ ఫామ్ హౌస్లు, వాళ్ళ గెస్ట్ హౌస్లు లైక్ ఇలా అట, లేదు అంటే ముంబైకి పంపించవాలని ముంబైలో పలానా చోట ఉన్నాయని చెప్పేసి అంటాడు. లేదంటే ఒక స్టార్ హీరో అయితే ఎక్కువ దుబాయ్లో ఉన్నాడు అక్కడ పంపించను అంటాడు. ఇంకొంతమంది Srilanka వెళ్ళిపోయి అక్కడ పంపించంటారు. మరి కొంతమంది వచ్చేసి మాల్దీవులు అట. అమ్మాయిలు ఎక్కడ వాళ్ళే, కానీ ఇక్కడ ఎంజాయ్ చేయరు, వేరే చోటకి వెళ్ళి ఎంజాయ్ చేయాలి. ఇక్కడ ఎంజాయ్ చేసిన మరి కొంతమంది ఉన్నారట. ఇలా ఇప్పుడు ఈ లిస్టు మొత్తం బయట తీస్తే ఎంతమంది బయటపడతారో అర్థం కావట్లేదు. మొత్తానికి అఖిల్ పైల్వాన్ అనే వ్యక్తి సమాజ సేవ చేస్తున్నట్టు ఆ తొట్టులు వీరగింపని, బోనాలప్పుడని వాళ్ళని సన్మానిస్తూ, వీళ్ళని సన్మానిస్తూ, వాళ్ళకి దానం చేస్తూ, వీళ్ళకి దానం చేస్తూ, వాళ్ళతో ఫోటోలు దిగి వీళ్ళతో ఫోటోలు దిగి అందరి దగ్గర గుర్తింపు తెచ్చేసుకొని చివరికి అతను చేస్తుంది ఏంట్రా అంటే ఇదిగో ఈ రకమైన గలీజ్ పని అని చెప్పేసి పోలీసులు బయట పెడతా ఉన్నారు. ఇంకెంతమంది వీళ్ళతో లింకులో ఉండి బయటపడతారేంటో let's wait and అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్పే వరకు వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చూడడం కూడా ధర్మం కాదు. సో వెయిట్ చేద్దాం.